నేటి ధ్యాన వాక్యము నిర్గమకాండము 3వ అధ్యాయము 10వ వచనము. రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు తోడుకొని పోవలెను. ఇక్కడ మోషేతో దేవుడు చెప్తున్నారు, ఇశ్రాయేలీయులు ఐగుప్తులో పడుచున్న బాధను చూశాను, వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నది. కాబట్టి ఐగుప్తు దేశంలో నుండి వారిని విడిపించి విశాలమైన మంచి దేశానికి, పాలుతేనెలు ప్రవహించు దేశానికి వారిని నడిపించుటకు నేను దిగి వచ్చాను. కాబట్టి నిన్ను ఫరో యొద్దకు పంపిస్తాను అని చెప్తారు. ఆయనే దిగివచ్చి మోషేను ఎన్నుకొని ఆయనతో చెప్తుంటే మోషే ఏమంటున్నాడో చూడండి. నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడను అంటున్నాడు. దేవుడు తనను ఎన్నుకుంటే బాబోయ్ నేనేమీ చెయ్యలేను అని తప్పించుకోవాలనుకుంటున్నాడు. కొన్ని కొన్నిసార్లు మనం కూడా అంతే. దేవుడిచ్చే ఒక అభయం. మోషేతో తిరిగి ఇలా అంటున్నాడు, నిశ్చయముగా నేను నీకు తోడై ఉంటాను అని. అయినా సరే మోషేకు చాలా సందేహాలు. నేను ఇశ్రాయేలీలతో నువ్వు ఎవరని చెప్పాలి, నీ పేరు ఏమని అడిగితే ఏమని చెప్పాలి? దేవుడు అప్పుడు ఇలా అంటున్నారు, నేను ఉన్నవాడను అనువాడినై ఉన్నానని, కాబట్టి ఉండునని వాడు మీ యొద్దకు నన్ను పంపెనని ఇశ్రాయేలీలతో చెప్పవలను అంటారు. అంతేకాదు, మీ పితరుల దేవుడైన యెహోవా దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు నన్ను మీ యొద్దకు పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్పుము అని అంటారు. మళ్ళీ ఇంకో సందేహం. నిర్గమకాండము 4వ అధ్యాయం 1వ వచనంలో, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షం కాలేదు అందురు అని చెప్పినప్పుడు యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అడిగి అతనికి కొన్ని సూచక్రియలు చేయమని చెప్తాడు. అవి చేసిన తర్వాత ఇశ్రాయేలీలు నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడును, ఆయన నేను నీకు ప్రత్యక్షమయ్యానని వాళ్ళు నమ్ముతారు అని చెప్తారు. అప్పుడు దేవుడు మోషేతో చెప్పిన మాట అది మనకు కూడానండి. ఎందుకంటే మనం కూడా ఎన్నోసార్లు దేవుని యొక్క ఆజ్ఞను, దేవుని యొక్క మాటను తప్పించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాము. ఆయనే స్వయంగా చేయమని చెప్పిన పనిని మనము నిరాకరిస్తాము. అవి మనకున్న బలహీనతలు కావచ్చు, మనకున్న లోపాలు కావచ్చు. అందుకే దేవుడు ఈ విధంగా అంటున్నారు, మానవుడికి నోరిచ్చిన వాడు ఎవడు? మూగవాన్నే గాని, చెవిటివాన్నే గాని, దృష్టి గలవాన్నే గాని, గ్రుడ్డివాన్నే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైనా నేనే కదా.
అవునండి, మనకున్న జ్ఞానమైన, ఒకవేళ తెలివి తక్కువైనా, ఒకవేళ అందంగా ఉన్నా అందంగా లేకపోయినా, మనకున్న ఏ లోపమైనా అది దేవుడిచ్చింది కదా. దాని గురించి మనం పదే పదే చింతించవలసిన అవసరం లేదు. దేవుడు అంటున్నారు, నువ్వు వెళ్ళు, నేను నీ నోటికి తోడై ఉండి నీవు ఏం పలకవలసింది నీకు బోధించెదనని అతనితో చెప్పాను. అందుకతడు, అయ్యో ప్రభువా, నీవు పంపవలసిన వాడినే పంపమనగా మరలా మళ్ళా ఇంకో సాకండి. ఇప్పుడు దేవునికి మోషే మీద కోపం వస్తుంది. అందుకే మోషే మీద కోపపడి, లేవీయుడగు నీ అన్న అయిన అహరోను ఉన్నాడు కదా, అతడు బాగా మాట్లాడతాడని నాకు తెలుసు, అతడు నిన్ను ఎదుర్కోవడానికి వస్తున్నాడు, నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించాలి. నేను నీ నోటికి అతని నోటికి తోడై ఉండి మీరు చేయవలసిన దాన్ని మీకు బోధిస్తాను. అతడే నీకు బదులు జనంతో మాట్లాడతాడు, అతడే నీకు నోరుగా ఉంటాడు, నీవు అతనికి దేవుడుగా ఉంటావు అని. దేవుడు అంతగా ధైర్యం చెప్పి ఏం చెయ్యాలో చెప్పి అడుగడుగునా నేను నీకు తోడై ఉంటాను అంటే మళ్ళీ ఏమంటున్నాడో చూడండి మోషే గారు. దేవుడు మోషేని ఎన్నుకొని ఒక గొప్ప బాధ్యతను అప్పగిస్తే మోషే గారు చెప్పే సాకులు ఈ విధంగా ఉన్నాయి. ఆ బాధ్యతను మోయడానికి ఆయన ఇష్టపడటం లేదు. మోషేకున్న భయము, ఆందోళనలు, బలహీనతలు అన్నీ దేవుడు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళు అని అన్నప్పుడు ఆయన ఇంకా ఎన్ని సాకులు చెప్పాడో, ఆ తర్వాత దేవుణ్ణి అర్థం చేసుకుని ఎలా ముందుకు సాగాడో రేపటి దినాన్న తెలుసుకుందామండి. దేవుని యొక్క కృప అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.